సో అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తెలంగాణ మోడల్ స్కూల్లో రాబోయేటువంటి నోటిఫికేషన్ గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో మాట్లాడుకుందాము. ఏ రకమైన పోస్టులు అయిపోతా ఉన్నాడు, ఎన్ని పోస్టులు అయిపోతా ఉన్నాడు, అర్హతలు ఏంటి, ఎగ్జామ్ విధానం ఏ విధంగా ఉంటుంది, ఎన్ని మార్కులు ఎగ్జామ్ పెడతాడు, ఏమి చదవాలి అనే అంశాల గురించి పూర్తిగా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. కొత్తగా ఈ వీడియో చూస్తున్న కూడా please subscribe channel and share friends, comment చేయండి, లైక్ చేయండి. రైట్, మరి ఇక్కడ మరి తెలంగాణ మోడల్ స్కూల్ సుమారుగా మనకు ఈ ఇంతకుముందుకు వచ్చినటువంటి నోటిఫికేషన్ రెండు వేల పదకొండు పన్నెండో సంవత్సరంలో సో రావడం జరిగింది. మళ్ళీ సుమారుగా చాలా సంవత్సరాల తర్వాత ఈ నోటిఫికేషన్ రాబోతా ఉంది. మరి ఈ నోటిఫికేషన్లో ఏ రకమైనటువంటి పోస్టులు, మామూలుగా ఏ రకమైనటువంటి పోస్టులు ఉండడానికి అవకాశం ఉంది, ఏ రకమైన పోస్టులు ఎక్కువ అవకాశం ఉంది, మరి యొక్క ఎలిజిబిలిటీ ఏంటి, అర్హతలు ఏంటి, మరియు ఈ యొక్క మోడల్ స్కూల్ ఎగ్జామ్కు మరి ఎలాంటి సిలబస్ ఉండబోతా ఉంది, ఏ పోస్టులు ఎక్కువగా ఉంటాయి, ఏ రకమైనటువంటి పోస్టులు ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది, మరి ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుందనే అంశం గురించి ఈ వీడియోలో మాట్లాడదాం. మరి ఇక్కడ ఒక్కొక్క అంశం చూసినట్లయితే అసలు ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది? మా తెలంగాణ మోడల్ స్కూల్లో సుమారుగా మనకు నూట ఎనభై నూట ఎనభై పైగా మోడల్ స్కూల్స్ ఉన్నాయి. కాబట్టి ఆ మోడల్ స్కూల్లో దానికి సంబంధించినటువంటి అంశాలు చూసినప్పుడు మరి ఎక్కువగా ఏ రకమైనటువంటి మనకు ఏ పోస్ట్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది సార్ అంటే ఇక్కడ ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, ఫస్ట్ ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది సార్ అంటే మనకు ఫిబ్రవరి లేదా అంటే ఫిబ్రవరి లేదా మార్చిలో ఫిబ్రవరి లేదా మార్చిలో నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి లేదా మార్చిలోని నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే సో చాలా పోస్టులు అందులో వేకెన్సీ ఉండడం వల్ల ఈ యొక్క మోడల్ స్కూల్లో జాబ్స్ చేయడానికి సో ఆల్రెడీ కార్యాచరణ ఏర్పడతా ఉన్నాం, అధికారంలో కదలిక ఏర్పడింది, దాని ఆధారంగా మనం చెప్తా ఉన్నాం. కాబట్టి ఎక్కువగా ఈ నోటిఫికేషన్ అనేది మనకు ఫిబ్రవరి లేదా మార్చిలో వచ్చే అవకాశం ఉంది. సో జూన్ వరకు ఎగ్జామ్ జరిగేటువంటి అవకాశం ఉన్నట్టుగా మనకు సమాచారం. మరి ఏ పోస్ట్ ఎక్కువగా ఉంటాయి, ఏ పోస్ట్ ఎక్కువగా ఉంటాయి అంటే ఇందులో ముఖ్యంగా టీజీటీ టీజీటీ సంబంధించినటువంటి పోస్ట్ ఎక్కువగా ఉంటాయండి. ఎందుకు ఎక్కువ ఉంటాయి సార్ అనొచ్చు మీరు. ఎందుకు ఎక్కువ ఉంటాయి సార్ అంటే మరి పీజీటీ ఎవరైతే టీజీటీ నుంచి ప్రమోషన్ పీజీటీ ప్రమోషన్ అవుతారు, పీజీటీ వాళ్ళు ప్రిన్సిపల్ ప్రమోషన్ అవుతారు. కాబట్టి ఏ పోస్టులు ఎక్కువ ఉంటాయి సార్ అంటే టీజీటీ పోస్టులు ఎక్కువ ఉంటాయి. తర్వాత పీజీటీ పోస్టులు, ప్రిన్సిపల్ పోస్టులు, పీఈటీ పోస్టులు కూడా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ పోస్టులు ఉంటాయి, ఏ పోస్టులు ఇక్కడ ప్రిన్సిపల్ పోస్టులు ముఖ్యంగా ఏమవుతుంది సార్ అంటే ఇక్కడ తక్కువ ఉంటాయి పోస్టులు, ప్రిన్సిపల్ పోస్టులు తక్కువ తక్కువ ఉంటాయి. ఎందుకంటే పీజీటీ వాళ్ళు ఇక్కడ seventy percent seventy percent so ఇక్కడ ప్రమోషన్ ద్వారా వెళ్ళిపోతారు కాబట్టి ప్రిన్సిపల్ పోస్టులు చాలా తక్కువ ఉంటాయి. తర్వాత పీజీటీ పోస్టులు కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అంటే ఎక్కువ మొత్తంలో పోస్టులు, ఎక్కువ మొత్తంలో అంటే ఎక్కువ పోస్టులు ఉండేది, ఎక్కువ పోస్టులు ఉండేది. మరి ఎక్కువ పోస్టులు ఉండేది ఏం సార్ అంటే టీజీటీ పోస్టులు ఎక్కువ ఉంటాయి. ఆ తర్వాత ఆ క్రమం తీసుకున్నప్పుడు పీజీటీ, తర్వాత ప్రిన్సిపల్, పీఈటీ పోస్టులు కూడా ఉండే ఎక్కువగా ఉండే అవకాశం ఉంది, పీఈటీ పోస్టులు కూడా. తర్వాత ఆర్ట్ అండ్ క్రాఫ్ట్, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ పోస్టులు కూడా ఇక్కడ ఈ మోడల్ స్కూల్లో ఈ రకమైనటువంటి పోస్టులు వేసే అవకాశం ఉంది. కాబట్టి మొత్తం మీద మనకు ప్రిన్సిపల్ పోస్టులు, పీజీటీ పోస్టులు, టీజీటీ పోస్టులు, పీఈటీ పోస్టులు, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ పోస్టులు, దీనికి సంబంధించినటువంటి ఇవన్నీ పోస్టులు కూడా సో త్వరలోనే ఫిబ్రవరి లేదా మార్చిలో కంపల్సరీగా రావడానికి అవకాశం ఉంది. కాబట్టి మరి ఏం చదువుకోవాలి, దీనికి కావాల్సినటువంటి అర్హతలు ఏంటి ఫస్ట్, నెక్స్ట్ ఏంటంటే దీనికి ఏ అర్హత ఉండాలి ఏంటంటే టీజీటీకి టీజీటీకి సో టీజీటీ సంబంధించినటువంటి ఎగ్జామ్ రాయాలంటే బీఈడి ఉండాలి. B Ed B Ed with next ఏంటంటే టెట్ కూడా క్వాలిఫై అయి ఉండాలి. టెట్ అనేది క్వాలిఫై ఉండాలి, తప్పనిసరిగా టెట్ అనేది క్వాలిఫై ఉండాలి. సో బి ఇక్కడ టీజీటీ పోస్టులు రాసేవాళ్ళు, టీజీటీ పోస్టుకు రాసేవాళ్ళు అంటే టీజీటీ పోస్టు పోస్ట్ ఎగ్జామ్ రాసేవాళ్ళు బీఈడి వేసి ఉండాలి కంపల్సరీగా, టెట్లో క్వాలిఫై ఉండాలి. అదే పీజీటీ ఎగ్జామ్ రాసారనుకోండి, పీజీటీ ఎగ్జామ్ రాసేవాళ్ళు పీజీ ప్లస్ బీఈడి వేసి ఉండాలి. బీఈడి లేదా బీఈడి లేదా పీజీ వేసి ఉంటే సరిపోతుంది. దీనికి టెట్ అనేది కంపల్సరీ కాదు, అంటే పీజీటీకి టెట్ అనేది టెట్ అనేది కంపల్సరీ కాదు ఇక్కడ. కాబట్టి మరి ఇక్కడ లాస్ట్ జరిగినటువంటి నోటిఫికేషన్లో ఫస్ట్ ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి అవకాశం ఇచ్చిండు, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి అవకాశం ఇచ్చిండు. డిగ్రీ అని మామూలుగా వాళ్ళ డిగ్రీ వరకు కూడా మినిమంగా సో మినిమం ఒక ఐదు సంవత్సరాలు డిగ్రీ ఇంగ్లీష్ మీడియం చదవాలని చెప్పేసి ఒక అంశం ఇచ్చిండు. చివరికి రెండు రోజులు ఒక రెండు రోజుల పాటు తెలుగు మీడియం వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చిండు. కాబట్టి రాబోయే నోటిఫికేషన్లో తెలుగు మీడియం వల్ల అవకాశం ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి నోటిఫికేషన్ చెప్తారు మ్యాక్సిమం తెలుగు ఇంగ్లీష్ మీడియం వాళ్ళు అంటే లాస్ట్ అంటే లాస్ట్ టూ డేస్ ఇచ్చిండు, లాస్ట్ నోటిఫికేషన్లో రెండు రోజులు అవకాశం ఇచ్చిండు, తెలుగు మీడియం వాళ్ళు కూడా జాబ్ ఇచ్చిండు. కాబట్టి ఈసారి తెలుగు ఇంగ్లీష్ మీడియం వాళ్ళు కూడా అవకాశం ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, నోటిఫికేషన్లో మనం తెలియజేస్తారు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మాత్రం టూ డేస్ అవకాశం ఇచ్చిండు, అంటే తెలుగు మీడియం వాళ్ళకి అన్యాయం జరిగింది అక్కడ. ఎందుకంటే టూ డేస్ వల్ల తెలిసిన వాళ్ళు మాత్రం అప్లై చేసి వాళ్ళు చాలా మంది జాబులు పొందారు. కాబట్టి ఇక్కడ ఈసారి కూడా ఈ ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం చెప్పిన తర్వాత ఇంక తెలుగు మీడియం వాళ్ళు కూడా అవకాశం ఇచ్చేటువంటి అవకాశాలు అనేది కనిపిస్తూ ఉంది. నెక్స్ట్ మరి సిలబస్ టీజీటీ ఎగ్జామ్ రాసే వాళ్ళు ఎక్కువ పోస్టులు టీజీటీ పోస్టులు ఉన్నాయి కాబట్టి అది టీజీటీ సోషల్ కానీ టీజీటీ మ్యాథ్స్ కానీ ఓకేనా. కాబట్టి టీజీటీ తెలుగు కానీ ఇవన్నీ కూడా ఈ తెలుగు అంటే మామూలుగా తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ మ్యాథ్స్ కానీ సోషల్ కానీ సైన్స్ కానీ ఈ టీజీ సెవెన్ పోస్టులో ఏ సిలబస్లో ఏ అంశాలు ఎక్కువ చదువుకోవాలి. సో సిలబస్ చూసినట్లయితే సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ మేజర్ కానీ మేజర్ టాపిక్స్ ఏంటంటే సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ అంటే ఎయిటీ పర్సెంట్ సిలబస్. ఇక్కడ ఎయిటీ పర్సెంట్ వరకు మార్క్స్ మనకి ఎక్కువ సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ నుంచి క్వశ్చన్లు అడుగుతారు. ఒక ట్వంటీ పర్సెంట్ ఒక ట్వంటీ పర్సెంట్ ఇక్కడ మనకి ఇంటర్ వరకు కూడా అంటే డెప్త్ ఆఫ్ క్వశ్చన్ అనేది మనకు ఇంటర్ వరకు అడిగే అవకాశం ఉండదు. కాబట్టి మ్యాక్సిమం టీజీటీ అంటేనే సిక్స్ టు టెన్త్ వరకే మ్యాక్సిమం.
సో ఎక్కువగా సిక్స్త్ టు టెన్త్ వరకే ninety percent eighty to ninety percent question అడుగుతాడు. సో ఇంటర్ వరకు కూడా అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి బిట్లు పోకుండా ఉండాలంటే ఇంటర్ వరకు అనేది మినిమం. నెక్స్ట్ పీజీటీ అయితేనేమో పీజీటీ అనేది మినిమం సో మనకి ఎక్కువ so ninety percent ninety percent క్వశ్చన్లు కూడా సిక్స్ టు ఇంటర్ వరకే వస్తాడు. మ్యాక్సిమం సిక్స్ టు ఇంటర్ వరకు maximum six to so inter వరకు ఎక్కువ అడుగుతాడు. అంటే ఇందులో కూడా eighth class, ninth class, tenth class, eleventh class, twelfth class almost వీటి నుంచి ఎక్కువ అడుగుతాడు. ఈ టీజీటీ వాళ్ళకేమో sixth class, seventh class, eighth class, ఇకపోతే నైన్త్, టెన్త్ ఇవి మేజర్గా ఎక్కువ అడిగే అవకాశం ఉంటుంది. అంటే ఇందులో మళ్ళీ సిక్స్త్ సెవెంత్ అనేది సిక్స్త్ సెవెంత్ ఎయిత్ ఎక్కువగా అడుగుతాడు, తర్వాత నైన్త్ టెన్త్ కూడా అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి పీజీటీ వాళ్ళకైతేనేమో eighth ninth tenth inter so first year second year ఇవి ఎక్కువ అడుగుతాడు. డిగ్రీ కూడా కొంతవరకు ఒక సో ఐదు నుంచి పది మార్కులు లేదా ఒక పది మార్కులు రావడానికి అవకాశం లేదా ఐదు మార్కులు రావడానికి అవకాశం పీజీటీ వాళ్ళకు. సో కాబట్టి ఇక్కడ ఎందుకంటే వీళ్ళు పీజీటీ వాళ్ళు టెన్త్తో పాటుగా నైన్త్ టెన్త్తో పాటు నైన్త్ చెప్పాల్సి ఉంటుంది, టెన్త్ చెప్పాల్సి ఉంటుంది, inter first year second year చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి మోడల్ స్కూల్లో కాబట్టి వీళ్ళకు అక్కడ జిఎల్ పోస్ట్ సపరేట్ లేదు కాబట్టి వీళ్ళకు డిగ్రీ లెవెల్లో కూడా కొంత క్వశ్చన్లు అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది సో సిలబస్ ఇది మ్యాక్సిమం. తర్వాత మెథడ్ చదువుకోవాల్సిందే, మెథడ్ చదువుకోవాలి. సో ఇది కంటెంట్ సంబంధించింది అంతా ఏంటంటే కంటెంట్ కంటెంట్ అంతా కూడా టీజీటీ వాళ్ళకి ఇది, సో పీజీటీ వాళ్ళకి ఇది కంటెంట్ అంటే నెక్స్ట్ మెథడ్ చదువుకోవాలి. మెథడ్ నో మెథడ్ ఏంటి సార్ అంటే సో టీజీటీ వాళ్ళకు మెథడ్, సో వాళ్ళ మెథడ్ సోషల్ మెథడ్, సోషల్ వాళ్ళకు సోషల్ మెథడ్, తెలుగు వాళ్ళకు తెలుగు మెథడ్, మ్యాథ్స్ వాళ్ళ మ్యాథ్స్ మెథడ్. కాబట్టి పీజీటీ వాళ్ళకు కూడా మెథడ్ మెథడ్ మీద క్వశ్చన్ అడుగుతారు కాబట్టి మెథడ్ చదువుకోవాలి. నెక్స్ట్ జీకే కరెంట్ అఫైర్స్ నుంచి మనకు పది మార్కులు ఉంటుంది. జీకే కరెంట్ అఫైర్స్ నుంచి పది మార్కులు అడుగుతాడు. పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ అడుగుతాడు. పిఐ కూడా పిఐ కూడా అంటే ఈ వాళ్ళ వీళ్ళకైనా కానీ వీరికైనా కానీ, అంటే ఇక్కడ టీజీటీ వారికైనా పీజీటీ వారికైనా పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ కూడా పది మార్కులు, వీరికైనా పది మార్కులే, వాళ్ళకు కూడా పది మార్కులు గ్యారెంటీ అడుగుతాడు. కాబట్టి ఇది మనకున్నటువంటి ఒక సిలబస్ మీద ఉన్నటువంటి ఒక అవగాహన. నెక్స్ట్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉండబోతుంది. సో ఫస్ట్ టీజీటీ వాళ్ళకు టీజీటీ వాళ్ళకి ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అంటే సో ముఖ్యంగా జీకే నుంచి అంటే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ నుంచి పది మార్కులు వస్తుంది, పది మార్కులు. సో ఇంతకుముందు ప్యాటర్న్ ప్రకారం మేము ఈ క్వశ్చన్ చెప్తున్నాం. పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్కు పది మార్కులు అడుగుతారు, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ కంటెంట్ నలభై నాలుగు మార్కులు అడుగుతాడు. సో ఇక్కడ అదేవిధంగా మెథడ్కు పదహారు మార్కులు, పదహారు మార్కులు అంటే సుమారుగా మనకు ఈ రెండు వస్తే అరవై మార్కులు అయినాయి, అరవై ప్లస్ ఇరవై మొత్తం ఎనభై మార్కులు అయినాయి. అంటే ఈ యొక్క కంటెంట్ మెథడ్ అరవై మార్కులు, పర్స్పెక్టివ్ పది మార్కులు, జీకే కరెంట్ అఫైర్స్ పది మార్కులు, ఎనభై మార్కులు. టెట్లో వెయిటేజ్ ఉంటుంది, టెట్ కాబట్టి పీజీటీకి కంపల్సరీ టెట్ క్వాలిఫై ఉండాలి, వెయిటేజ్ మార్కులు ఇస్తాడు. మీకు ఇక్కడ ఉన్న నూట యాభై మార్కులకు ఎన్ని వచ్చినాయి అనేది దాన్ని బేస్ చేసుకుని మీకు వెయిటేజ్ ఇస్తాడు. ట్వంటీ మార్క్స్ వెయిటేజ్ ఉంటుంది. ఆ ట్వంటీ మార్క్స్ వెయిటేజ్లో ఇక్కడ ఎనభై మార్కుల ఎగ్జామ్ ఉంటుంది. ఈ ఎనభై మార్కులు ప్లస్ వెయిటేజ్ మార్కులు కలుపుకొని టోటల్ వంద మార్కులకు వెయిటేజ్ మార్కులు, టెట్ వెయిటేజ్ వెయిటేజ్ మార్కులు కలుపుకొని వంద మార్కులు రిజల్ట్ ఇస్తాడు. ఇది టీజీటీ వర్క్. కాబట్టి జీకే కరెంట్ చదువుకోవాలి, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ చదువుకోవాలి, కంటెంట్ చదువుకోవాలి, మెథడ్ చదువుకోవాలి. కాబట్టి రెండు విధాలుగా పనిచేస్తుంది. డిఎస్సి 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 పనిచేస్తుంది, ఈ model school కూడా పనిచేస్తుంది. నెక్స్ట్ పీజీటీ వాళ్ళకి ఏం చదువుకోవాలి? సో జీకే కరెంట్ అఫైర్స్ పది మార్కులు అడుగుతాడు, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ పది మార్కులు అడుగుతాడు. ఒకవేళ ఈ జీకే కరెంట్ అఫైర్స్ పెంచితే పది మార్కులు పెంచవచ్చు. కాబట్టి నెక్స్ట్ జనరల్ ఇంగ్లీష్ నుంచి పది మార్కులు అడుగుతాడు, కంటెంట్ నుంచి నలభై ఎనిమిది మార్కులు, మెథడ్ నుంచి పన్నెండు మార్కులు అడుగుతాడు. అంటే ఇక్కడ మొత్తము పీజీటీ కూడా మనకు ఈ విధంగా, అంటే ఇక్కడ జీకే చదువుకోవాల్సిందే, పర్స్పెక్టివ్ చదువుకోవాల్సిందే, జనరల్ ఇంగ్లీష్ ఒకటి సపరేట్ ఉంటుంది, ఇక్కడ కంటెంట్ మెథడ్ మ్యాక్సిమం అక్కడ కూడా సేమ్. కానీ పీజీటీకి ఎలిజిబుల్ ఏంటి? PG with BEd. BEd చేసిన తర్వాత పీజీ ఎట్లా చేసిన పని మొత్తం ఏదైతే పీజీ ప్లస్ బీఈడి ఉండాలి. ఇది పీజీటీ యొక్క ఎగ్జామ్ ప్యాటర్న్. ఇది వాళ్ళు చదవాల్సినటువంటి అంశాలు. అంటే మనకు దీన్ని బట్టి మనకి ఏమర్థం అవుతుంది సార్ అంటే, సో డిఎస్సి చదివిన వాళ్ళు డిఎస్సి చదివితే సో ఇక్కడ మోడల్ స్కూల్కు తర్వాత దీనికి రెండు విధాలుగా రెండింటికి ప్లస్ అవుతుంది. కాబట్టి టెట్ ఒకసారి ఒకదానికి పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ అవుతే పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ డిఎస్సి వాళ్ళు అటు డిఎస్సి పనిచేస్తే ఇటు మోడల్ స్కూల్ పనిచేస్తుంది. నెక్స్ట్ గురుకులాల ఎగ్జామ్ పడితే గురుకుల నోటిఫికేషన్ పడితే గురుకుల కూడా పనిచేస్తుంది. అంటే మూడు ఎగ్జామ్లో పనిచేస్తుంది. అంటే మీరు ఇక్కడ ఒక డిఎస్సికి డిఎస్సికి ఇక్కడ D S C, next Gurukula Gurukula exams, next ఇక్కడ model schools model schools model schools. So ఇక్కడ ఒకదానికి తగినా కూడా మూడింటికి కవర్ చేసే అవకాశం ఉంటుంది. అంటే డిఎస్సి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది, గురుకుల నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది, మోడల్ స్కూల్స్ నోటిఫికేషన్ అనేది కంపల్సరీగా ఈ రెండు నోటిఫికేషన్ కంపల్సరీగా ఫస్ట్ వచ్చే అవకాశం ఉన్నాయి, తర్వాత గురుకుల నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇందులో పర్ఫెక్ట్ గా కంటెంట్ చదివినా మెథడ్ చదివినా మీకు పర్స్పెక్టివ్ చదివినా కూడా ఈ అన్ని ఎగ్జామ్లకు ఉపయోగపడుతుంది, అన్ని ఎగ్జామ్లో కూడా. సో ప్రతి ఎగ్జామ్కి ఉపయోగపడుతుంది. కాబట్టి so content method content method బాగా బాగా చదవండి. సో ఈ ఎగ్జామ్ మీరు అక్కడ పీజీటీ ఎగ్జామ్ యూజ్ అవుతుంది, టీజీటీ ఎగ్జామ్ యూజ్ అవుతుంది, మోడల్ స్కూల్ ఎగ్జామ్స్ యూజ్ అవుతుంది, అంటే డిఎస్సి యూజ్ అవుతుంది, గురుకులాలు యూజ్ అవుతుంది. ఒక జీకే కరెంట్ అఫైర్స్ అనేది కామన్ గా మనం జనరల్ చదువుతూనే ఉండాలి. పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ అనేది డిఎస్సిలో పనిచేస్తుంది, ఈ గురుకుల అంటే మన మోడల్ స్కూల్లో కూడా పనిచేస్తుంది. ఇది మనకున్నటువంటి ప్రధానంగా ఈ మోడల్ స్కూల్లో సిలబస్ ఏ విధంగా ఉంటుంది, తర్వాత దీనిలో ఉన్నటువంటి ప్రధాన అంశాలు ఏంటి, ఎప్పుడు నోటిఫికేషన్ రాబోతుంది అంటే మనకు మాక్సిమం ఫిబ్రవరి లేదా మార్చ్లో రావడానికి అవకాశం ఉంది. ఒకవేళ ఈ ఎస్సీ వర్గీకరణ తర్వాత వేసేటువంటి అవకాశాలు ఉన్నట్టు కూడా మనకు సమాచారము. సో ఈ వీడియోస్ కూడా please subscribe channel and share friends. Thank you to all.